నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 27th July 2025, ఆదివారం మధ్యాహ్నం. ఈరోజు వీడియోస్తున్న ఈ బండి మారుతీ ERTIGA ZDi+ top end model. బండ్లే మైనస్ అంటే లెఫ్ట్ సైడ్ ఒక డోర్కు చిన్న డెంట్ ఉంది, ప్లస్ లోపల నావిగేషన్ చిప్ లేదు. 1498 CC డీజిల్ ఇంజన్. ఇందులో స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ 1248 CC ఉంటుంది. ఇది 1498 CC, reverse తోటి సెవెన్ గేర్స్ ఉంటాయి. దానికేమో రివర్స్ తోటి సిక్స్ గేర్ బాక్స్ ఉంటుంది. పుష్ బటన్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. Manual transmission, diesel engine, 1498 CC, engine life ఎక్కువ ఉంటుంది. మైలేజ్ 18-19 ఇస్తుంది. ఇన్నోవా క్రిస్టా కూడా ఓవర్టేక్ చేస్తుంది. బండి బాగుంటుంది. నేను కూడా 2 ఏళ్ళు వాడిన. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. డాక్టర్ వెహికల్, హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కేవలం 38,500 కిలోమీటర్ తిరిగింది. ఇదే లాస్ట్, దీని తర్వాత బండ్లు రాలేవు. పెట్రోల్ ఇంజన్ వచ్చినాయి, డీజిల్ ఇదే లాస్ట్ బండి సార్. 2019 11 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయితే 2020 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2035 వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ ఉంది, 2000 ఇన్సూరెన్స్ ఉంది, ఆ డేట్ లేదు, ఇన్సూరెన్స్ అయితే ఉంది.
థర్డ్ పార్టీ ఉంది అది.
ఏ పార్టీ అయితే ఇన్సూరెన్స్ ఉంటాయి. ఇన్సూరెన్స్ ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ మారలే. కంపెనీ నుంచి వచ్చిన టైర్లు ఉన్నాయి. డేట్లు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. చాలా రోజుల తర్వాత లోకల్లో ఒక మంచి కారు నేను వీడియో చేస్తున్నా. నేను ఎక్కువ బండ్ల గురించి చక్కగా వీడియో చేసి వదిలేస్తా, కానీ ఈ బండి గురించి ఎక్స్ప్లెయిన్ ఎందుకు చేస్తున్నా అంటే చాలా బాగుంది బండి. ఎవరు కొంటారో అదృష్టవంతులు. బండి 2019లో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే 20లో రిజిస్ట్రేషన్ అయింది. 2035 వరకు, 20 నుంచి మనకు 15 ఏళ్ళ లైఫ్ ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు ఇస్తే తీసుకోవచ్చు, లేకపోతే అదే లాస్ట్ అవుతుంది. బండి మొత్తం చూడుర్రి, నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. ఇది 10 లక్షల పైన బండి కాబట్టి 25,000 సార్. 10 లక్షల లోపు బండికి మేము 10,000 తీసుకుంటాం. మా కమిషన్ అంతే ఉంటుంది. చాలా మంది కమిషన్ బాగా అడుగుతారంటే అంత ఆ లెక్క పని కూడా చేస్తాం. ఓనర్ దాచిపెట్టి దీనిలో 50,000 తినం మేము, మాకు ఆ పైసలు వద్దు. ఒకసారి బండి మొత్తం చూడుర్రి, నచ్చితేనే ఇక్కడ దాకా రారు సార్. ఓనర్ చెప్పిన రేటు కాన్ఫరెన్స్లో ఏదైతే ఉంటుందో అదే ఫైనల్ ఉంటుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చి తక్కువకి ఇస్తామంటే ఆయన ఇయ్యడు. మీరు అంత దూరంకి వెళ్ళి మీ సమయం, డబ్బు వృధా చేసుకొని రావద్దు. నెంబర్ ప్లేట్ చూపెట్టు. మారుతీ ERTIGA ZDi+ top end model, 2019 manufacturing, November 2020 January registration. బండి మొత్తం బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్ చూసుకోరి, ఇది company code, company to complete original బండి ఉంది. అప్రాలు చూసుకోర్రి, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇక బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. దీని మీద కంపెనీ కోడింగ్ ఉంటుంది. బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది sir. Right side apron original, right side chassis original, engine seal ఉంది. ఇంజన్ ఎక్కడ లీకేజ్ లేదు. గేర్ బాక్స్ సీల్ ఉంది. కేవలం 38,500 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. నీళ్ళలో మునిగిన బండి కాదు. బానట్ సంతు.
నీళ్ళలో మునిగిన బండి కాదు సార్, డీజిల్ బండి, డాక్టర్ వెహికల్. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. సార్ బాగా నీట్గా వాడిండు, ఎక్కడ డ్యామేజ్ లేదు. బండికి alloy wheels, ABS, four power windows, power steering, central AC వస్తుంది. కేవలం 38,500 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. తెలంగాణ లోకల్ బండి, టీఎస్ రిజిస్ట్రేషన్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీ లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. స్టెప్ని సిల్ ఉందా చూడు. రన్నింగ్ టైర్లు అయితే 50% ఉన్నాయి. స్టెప్ని సిల్ టైర్ ఉంది. బ్రిస్టోనేనా? బ్రిస్టోనే. ఐదుటికి ఐదు బ్రిస్టోన్ కంపెనీ టైర్లే ఉన్నాయి సార్. ఇక్కడ ఒక చిన్న గీత ఉంది, ప్లస్ ఈ డోర్కి ఒక చిన్న డెంట్ ఉంది. ఎక్కడ ఏ డోర్ మారలే, ఏ గ్లాస్ మారలే సార్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇగో కంపెనీ ఫిట్టింగే ఉంది మొత్తం. ఇంటీరియర్ కూడా ఎక్దమ్ నీట్గా ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు కీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ నెంబర్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఈ బండి కొంటే లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ఇన్సూరెన్స్ ఇప్పుడున్న ఇన్సూరెన్స్ మీద రాదు, ఎందుకంటే ఇన్సూరెన్స్ మనం కట్టుకునుడే మళ్ళీ. దీనికి ఇన్సూరెన్స్ అయితే ఉంది. బండికి వెనకాల స్పాయిలర్ ఉంది, వెనక రియర్ గార్డు, ముంగటి బంపర్ ఉంది. ఇగో షోరూమ్ నుంచి వచ్చిన వీల్ పైన జాక్ రాడ్ ఇప్పటివరకు వాడలేరు సార్, ఎట్లా పెట్టినాయి అట్లే ఉన్నాయి. బండికి rear sensors, reverse camera and back wiper కూడా ఉంది. 2019 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయితే 2020 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2035 వరకు దీని జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర 12,50,000 చెప్తుండు సార్. రేట్ ఎక్కువనే, ఈ బండికి రేట్ ఎక్కువైనా పెట్టచ్చు, ఎందుకంటే తక్కువ తిరిగింది. మళ్ళీ టాప్ ఎండ్ మోడల్ ఇది. అప్పుడు కొత్తది 14,50,000 బండి, ఇప్పుడు కస్టమర్ 12.5 చెప్తుండు. బండి చూసుకోరి, మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇగో షోరూమ్ కూడా తీసుకుపోయి చెక్ చేసుకోరు సార్, ఇబ్బంది లేదు. Two air bag, voice commanding, steering controllers, auto climate, లోపల నావిగేషన్ చిప్ లేదు, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్. 38,309 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర, బండికి రెండు చాబీలు ఉన్నాయి, బండికి ఫ్యాన్సీ నెంబర్ ఉంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్, మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. 12,50,000 సంతు కస్టమర్ ధర 12,50,000 చెప్తుండు సార్. డైరెక్ట్ ఓనర్ బండి, మీరు వస్తే ఓనర్ తోటే మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాత్రం 25,000 కమిషన్ తీసుకుంటాం సార్. మళ్ళీ 25,000 ఎక్కువ కాదని అడగకుర్రి, ఈ బండికి 25,000 తీసుకుంటే 10 లక్షల పైన బండి కాబట్టి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.